C K twenty nine news. Jangareddygudem Alapati Gangabhavani కళ్యాణ మండపంలో జనసేన ఆత్మీయ సమ్మేళనం. ఇటీవలే జనసేన పార్టీలో జాయిన్ అయిన జంగారెడ్డిగూడెం జెడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు కరాటం రాంబాబు, చింతలపూడి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య పాల్గొన్నారు. జనసేన పార్టీ నాయకులు జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ ఆధ్వర్యంలో ముగ్గురు సర్పంచులు, ఆరుగురు ఎంపీటీసీలు, రెండు వందలు మంది పైగా వివిధ పార్టీల నుండి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పొల్నాటి బాబ్జీని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ చింతలపూడి, పోలవరం నియోజకవర్గం మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులు, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాగా పెద్ద వర్షం వచ్చి వరదలు వచ్చినాయి అనుకోండి, గట్ల మీద నీళ్ళు ఆగుతాయా? గట్లు తెంపేసుకొని పైకి పొర్లిపోయి నీళ్ళు వెళ్ళిపోతాయి, అవునా? అలాగే ఇరవై రెండో తారీఖు వైసీపీ వాళ్ళ మీటింగ్ ఏంటి తెలుసా? కార్యకర్తలు, నాయకులు ఎవరు జనసేనలోకి వెళ్ళొద్దు, మీకు మేము భరోసాగా ఉంటాం, ఆగండి, వెళ్ళొద్దు అని చెప్పడానికి మీటింగ్ అట. పట్టణపాలెం ఎంపీటీసీ, వేగవరం సర్పంచ్ అయినా లేగో, వేగవరం సర్పంచ్ అయినా మైసన్నగూడెం సర్పంచ్ గారు అడుగో, ఇట్రా ఇట్రా స్వామి ఇట్రా కనపడండి. ఈయన వేగవరం రెండో ఎంపీటీసీ, ఇంకొక ఎంపీటీసీ గారు వేగవరం వన్. అంటే రానున్న కాలం జనసేన పార్టీలోకి స్వాగతం సుస్వాగతం, మీకు తలుపులు తెరవబడి ఉంటాయని చెప్పి జనసేన పార్టీ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే మనం గమనించినట్లయితే ఎవరు ఆపినా, ఎవరు అడ్డుకట్టలేసినా, ఎవరు తలుపులు మూసినా, ఎవరు గేట్లేసినా అన్ని బద్దలు కొట్టుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన అభివృద్ధి కోసం అందరూ రావటానికి మన ప్రాంతంలో సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన పార్టీలో
ఎందుకు అప్పుడు ఊ అన్నానంటే, ఒక సందర్భంలో నన్ను పార్టీ సభ్యత్వం తీసేశారు కాంగ్రెస్ పార్టీ. అది వేరే విషయం, వేరే గొడవ, చాలా చాలా తతంగం ఉందని అది ఇక్కడ చెప్పేది కాదు.
నేను న్యూట్రల్గా ఉన్నాను. నేను నేను పార్టీ అసలు రాజకీయాలు మనం ఎంతవరకు మన ప్రాంతం మన అప్రానికి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేసామన్న ఉద్దేశంలో కూర్చుంటే ఇదిగో ఇలాంటి మహానుభావులు ఆ వెనకాల కూర్చున్న జట్టు ఒక్కొక్కరిని అసలు నాకు వీళ్ళందరి మీద చాలా కోపం ఎక్కువగా ఉంది. ఆ పంచాయతీ మన రావికంపాడు పంచాయతీ వాళ్ళు ఊరు ఇరవై లక్షలు ఫండ్ ఉందట ఆ ఊళ్ళో. ఏదైనా అవసరం వస్తే ఖర్చు పెట్టుకుంటాకి ఇరవై ఇప్పుడు ఇరవై లక్షలు పోగై ఉందట. అంటే ఎంత గొప్ప విషయం, మనం అప్రిషియేట్ చేయాలి. మీ పంచాయతీలో మీ ఊర్లో ఒక్క రూపాయి ఎవరిని అడగని పరిస్థితుల్లో మీరే రోజుకి ఒక ఇరవై రూపాయలు డీజిల్ పడండి ప్రతి ఓడు. మీకు ఐదు సంవత్సరాలకి ఎంత అవుతుందో చూసుకోండి. ఎవరు కూడా చెయ్యి విధంగా ఉండకండి, మనం ప్రశ్నించే విధంగా ఉందాం. మనం ఎప్పుడైతే డబ్బులు లోబడి ఉన్నామో ప్రశ్నించే హక్కు పోతాయి. మీ అందరూ కూడా కష్టపడి వ్యవసాయం చేసుకుని, వ్యాపారం చేసుకుని, అభివృద్ధి చేసుకుంటూ రాజకీయాన్ని మీ అందరూ కూడా కాపాడాలని, ప్రతి గ్రామంలో కాపాడాలని మీకు మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను.
ఎర్ర అప్పారావు, అప్పారావు, వాసు గారు కౌన్సిలర్.
ఎవరి గ్రామంలో వాళ్ళు సేవ చేసి మనం నిలదొక్కుంటేనే మండలంలో రాగలం, మండలంలో నిలదొక్కుంటేనే కాన్స్టిట్యున్సీలో రాగలం. అలా ఎవరి గ్రామంలో వాళ్ళు సేవ చేయాలని నేను కోరుకున్నాను. అదేవిధంగా నా గ్రామంలో నేను సేవ చేయాలి అంటే టీడీపీ కార్యకర్తల్ని, బీజేపీ వాళ్ళు కూడా నాతో పాటు కలిసి ప్రయాణం చేస్తామని హామీ ఇచ్చినందుకు ఈ వేదిక మీద వచ్చిన పెద్దలందరూ కూడా మా గ్రామస్తులకు అందరికీ, మండలంలో ఉన్న వాళ్ళకి, నియోజకవర్గం తెలుగుదేశం కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈశ్వర్ గారు కొన్ని కొన్ని చెప్పారు. నిజంగా జనసేన క్రమశిక్షణ కలిగిన పార్టీ.
హండ్రెడ్ పర్సెంట్ నేను దాన్ని ఏకీభవిస్తాను. నేను కూడా మీ వ్యూస్కు తగ్గట్టుగా నేను ముందే చెప్తా వేదిక నుంచి, మీ ఆలోచన దృక్పథం తగ్గట్టుగా మీ వ్యూస్కు తగ్గట్టుగా నేను నడుచుకుంటానని చెప్పి. ఎందుకంటే నాకు రాజకీయంగా క్రమశిక్షణ నేర్పింది రాంబాబు గారే. మీరు సైలెన్స్లో పెట్టవద్దు, అంటే ఓపెన్గా చెప్తాను, కుర్రోడు డిసిప్లిన్తో ఉండండి, డ్రెస్ సెన్స్ పెట్టండి. అలా నేను ఆయన దగ్గర రాజకీయంగా డిసిప్లిన్గా పెరిగాను. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను ఒక
విజయకుమార్ గారి టీం కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉక్కుర్తి సీతారావు గారి టీం కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.